అందరికీ నమస్కారం. Welcome to King weather updates. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు మరికాసేపట్లో ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచించింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే రేపటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ అయితే తెలిపింది. ఈ నెల ఇరవై ఒకటి వరకు ఏపీ, తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వానలు పడతాయని అంచనా వేసింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. మరోవైపు పగటిపూట ఉష్ణోగ్రతలు పెరుగుతాయని తెలిపింది. సాధారణ కంటే అధికంగా ఉష్ణోగ్రతలు పెరిగే ఛాన్స్ ఉన్నట్లు కూడా అంచనా అయితే వేసిందండి వాతావరణ శాఖ. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ నెల ఇరవై ఒకటి వరకు కూడా వర్షాలు కురుస్తాయని, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా రైతులైతే అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించింది. ఇక పగటిపూట మనకు ఉష్ణోగ్రతలు అయితే భారీగా నమోదవుతాయని, ఇక రాత్రిపూట అయితే మనకు వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఈ నెల ఇరవై ఒకటి వరకు కూడా వర్షాలు కురుస్తాయని, రైతులైతే అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇప్పటికే కరీంనగరు, నిజామాబాద్ ఈ జిల్లాలో అయితే అకాల వర్షాలు కురిసి మనకు రైతులైతే మనకు పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఇక ధాన్యం మొత్తం కూడా తడిసిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక జాగ్రత్త అయితే జారీ చేసిన వాతావరణ శాఖ. ఇక పగటిపూట కూడా ఉష్ణోగ్రతలు భారీగా ఉంటాయని, రాత్రిపూట మాత్రమే వర్షం కురిసే అవకాశం ఉందని, ఈ నెల ఇరవై ఒకటి వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాలను కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.